మాది మా అలాగే క్రిస్మస్ ఫెస్టివల్ కు అందరికీ తెలియజేస్తూ పద్మక్ ఫండ్ నిన్న పార్టీ మాది మండల పార్టీ అధ్యక్షుడు మనోజ్ రెడ్డి గారు అధ్యక్షుల బాక్యం చేయడం వల్ల నిన్న మీడియాను చూడడం జరిగింది మీడియాను చూడడం జరిగింది మనోజ్ రెడ్డి గారు మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి నాతో పనిచేసి తర్వాత మండల పార్టీ అధ్యక్షులుగా అయ్యారు ఈరోజు దాకా కడియం తిరిగి కడియం శ్రీఆర్ గారిని ఇవాళ దొంగ వెన్నుపోటు తాగటన్ని అవహేళనగా మా ఎమ్మెల్యే గారిని మాజీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి కడియం శ్రీఆర్ గారిని తిట్టడం ఇది ఏ ఏ రకంగా బాగాలేదు మీరు మాట్లాడే మాటలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటది ఇన్ని రోజుల నుంచి వెళ్ళి సంవత్సరం నుంచి వెళ్ళి మేము గవర్నమెంట్ కొత్తగా వచ్చాము సరే ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏం మాట్లాడతారు సరే కొంచెం ఓకే పట్టాలని చూసుకున్నాం ఇష్టం ఇష్టమైన మాట్లాడు ఎమ్మెల్యే గారు వేదికల మీద చెప్పారు నియోజకవర్గ అభివృద్ధి కోసం కోసమే నియోజకవర్గం సేవ చేయాలి ఇప్పటి సంవత్సరాల నుంచి స్టేషన్ కంపెనీ అభివృద్ధి లేదు నేను నా బిడ్డను సీఎం రేవంత్ రెడ్డి గారు అధిష్టానం ఇక్కడ ఉన్న ఇందిరా మేడం గారు అందరూ ఆహ్వానిస్తే చేజేపీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీ పోయానని వేదికల గారు అనేక సార్లు చెప్పారు చెప్పినా కూడా వారితో పాటు ఉన్న ఎంపీపీలు కావచ్చు నియోజకవర్గంలో జెడ్పీసీ కావచ్చు సర్పంచ్ కావచ్చు ఎంపీపీలు కావచ్చు వార్డు మెంబర్లు కావచ్చు డీసీసీ డైరెక్టర్ చైర్మన్ కావచ్చు ఎవరైనా కూడా చేజేపీ గారు అభివృద్ధి పని చేయాలి ఊళ్ళలో వాళ్ళు నమ్ముకున్నందుకు నమ్మి ఓటేసినందుకు వాళ్ళకు ఎంతో గత ఊళ్ళో పనిచేయాలని వాళ్ళు కూడా విమేదికలను నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేయడం వాటిని పార్టీలో చేస్తే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలను అక్కడ ఉన్న రేవంత్ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని చూసి అక్కడ ఉన్న సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని చూసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు చేస్తుంది రెడ్డి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇవాళ మీకు ఎవరు లేదని పార్టీ బలం లేదని మీకు ఎక్కడ శక్తులు లేవని మాట్లాడేటప్పుడు ఎవరు లేరని మీకు ఏది లేదని మన మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది రేపు స్థానిక ఎలక్షన్ లో ఎంపీసీ ఎలక్షన్ లో ఎక్కడ మాట్లాడాలని సద్దు దొరకటా రాజ్యాంగ టికెట్ ఇస్తే అలా పోయినట్టు అవును నువ్వు పోలేదా కాంగ్రెస్ పార్టీలో మనం పనిచేసిన నువ్వే నువ్వు మండల అధ్యక్ష పదవిస్తా అంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో వేరు వారు సొంతం కాదు కదా నువ్వే నీతి నీతి పనులు కాదు కదా రాజేయగా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ మూడోసారి టికెట్ ఇచ్చినప్పుడు మమ్మల్ని రెండు వేల పదకొండులో మోసం చేసిపోయాడు ఎవరికి చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పోసినాం ఆయన కోసం డబ్బులు పెట్టుకున్నా ఖర్చు పెట్టుకొని పనిచేస్తే చిత్తూరు మండల్లో మండలం కచ్చూర్ మండలంలో పనిచేస్తే మాకు చెప్పకుండా భువనగిరి వేయసి మాకుందని రాజేయ్డు అయినా కూడా మీ కాంగ్రెస్ పార్టీ జెండానే వదిలేదు ఇక్కడ ఉన్న నాయకత్వం కావచ్చు నియోజకవర్గంలో ఉన్న ఎంపీలు చెప్పి సర్పంచ్ కావచ్చు వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చూసి పార్టీలో చేయాలంటే ఇవాళ మా నాయకుల గురించి మాట్లాడే దమ్ముదైన మా పార్టీలో సవ సవలక్ష ఉంటాయి నీకు దమ్ము అభివృద్ధి మీద చర్చ పెడదా మీ ఎమ్మెల్యే రాజే గారు పక్కపడున్న రాజయ్య గారు నీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన కాదు సార్ ఎన్ని నిధులు తెచ్చాడు ఇదే నిజీపతిపల్లిలో రాజే గారు ఎన్ని రోడ్లు పోతుంది ఎన్ని చేసాడు రాజే గారు ఒక డిగ్రీ కాలేజ్ లేదు వంద పర్సెంట్ హాస్పిటల్ లేదు ఇంటర్మీడియట్ స్కూల్ లేదు ఆఫీసు లేదు ఇవాళ మా మా ఎమ్మెల్యే గారు ఒక సంవత్సరంలో ఏడు వందల యాభై రూపాయలు ఏడు వందల యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి శంకుస్థాపన చేసి అభివృద్ధి చేసి పల్లె పల్లెన గ్రామ గ్రామ చెరువులు చెరువులు కుట్టలు ఊళ్ళని నీళ్లు నింపి వ్యవసాయాన్ని నీళ్ళని చూసి సస్యశామలం చేస్తుంటే అభివృద్ధి చూసి ఓర్వలేక ఇష్టం ఉన్నట్టు పిచ్చోటి మాట్లాడే మాట్లాడుతుంది నీకేమో రాజకీయ అవగాహన ఉందా రాజకీయ అవగాహన ఉంటే రాజకీయ నాయకులు లేక మాట్లాడు సబ్జెక్టు మీద మాట్లాడు రేషన్ కార్డు రాలేదా ప్రజల కోసం మాట్లాడు ఇంట్లో వస్తలేవా ఇంట్లో మీద మాట్లాడు అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి గురించి మాట్లాడు కానీ ఇది కాకుండా ఒక పెద్ద నాయకుడు ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన కడియం శ్రీ గారు ఆయన ఏటీలో పెద్దవారు ఆయన ఏటీ గౌరవం ఇవ్వాలి ఆయన మినిస్టర్ చేసిండు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మినిస్టర్గా చేసిన మంత్రి పదవి గౌరవం చేయకుండా ఆయన పెద్ద మధ్య అని చూడకుండా ఇష్టం ఉన్నట్టు మీరు నోటికి వచ్చినట్టు అంటే మీరు కేవలం ఓన్లీ కేవలం కఠినార్ మా దళితులనే మాట్లాడుతున్నా ఆయన మా దళిత ఎమ్మెల్యే మాట్లాడుతున్నా అంబేద్కర్ ఆదాయాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్న దళితుల ఐక్యతకు దళితుల అభివృద్ధికి ఎస్సీ ఎస్టీ పీడిత బల వర్గాల కోసం పనిచేస్తున్నారనే అహంకారాలతో మాట్లాడుతున్నా మీరు సరే ఏం మాట్లాడుతున్నారు గంటూరులో అభివృద్ధి జరగదా మీకేమన్నా మీకేమన్నా సిగ్గు చలం ఏమైనా ఉంటే మీకేమన్నా రాజకీయంగా అవగాహన ఉంటే అభివృద్ధి చర్చ అభివృద్ధి మీద చర్చ చేద్దాం రా నియోజకవర్గం మీద చిల్పూర్ మండలానికి ఎనిమిది లక్షలు మేము మేము లిస్ట్ పట్టుకుని వస్తాం గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మీరు ఎంత అభివృద్ధి చేసి తీసుకొస్తాం రా నియోజకవర్గానికి ఎన్ని ఎనిమిది నిధులు తీసుకొచ్చి మాట్లాడదాం ఇప్పుడు గంటూరులో వంద పట్ల హాస్పిటల్ వచ్చింది ఇంటర్గ్రేట్ స్కూల్ వచ్చింది నూట పదకొండు నియోజకవర్గాల్లో ఇరవై ఎనిమిది నియోజకవర్గాలలో నియోజకవర్గానికి ఇచ్చిన ఘనత తీసుకొచ్చిన కనత కడియండి స్కూల్ పడుగు పలహీన వర్గాల పిల్లలందరూ ఉన్నత స్థాయికి అందించాలని నిర్వేట్ స్కూల్ తెస్తే ఇవాళ అభివృద్ధి చేస్తున్న నాయకుల గురించి ఇష్టం మాట్లాడతారు మీ గ్రామంలో దుర్గామాత గుడి కోసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల ఉన్న నాయకుల మధ్య చిచ్చుపేట కోసం కడియం శ్రీఆారికి తెలియకుండా ఇక్కడ ఉన్న నాయకులు తెలియకుండా బండల అధ్యక్షులకు ఇంటికుండా గ్రామశాఖ అధ్యక్షులకు చేయకుండా సీపత్పల్లి గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు చిరుపూర్ మండలంలో మండల నాయకత్వం దేశం మండల అధ్యక్షుడు మహిళా ఉంటారు అనుమతి సంఘ నాయకులుంటారు మాకు మండలానికి విగ్రహానికి నగర సర్పం ఇచ్చే కొండ తీసుకొస్తారు కాంగ్రెస్ పార్టీ కాదా కొండ కాంగ్రెస్ పార్టీ కాదా ఎందుకు ఇంటివిజన్ మాకు ఇంటివిషన్ ప్రోగ్రామ్ తీస్తారు అంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు చేసి గొడవలు చేసి ఇక్కడ ప్రశాంతంగా ఉన్న చిరుపూర్ మండలంలో అల్లగొండలు సృష్టించి దళితుల మధ్య ఇక్కడ రాజకీయ నాయకుల మధ్య గొడవలు చేయాలని చూస్తున్నారు అనుకో మీ లెక్క చిల్లరగా రోడ్ల మీద కూర్చోను వల్గరగా మాట్లాడను ఒక మైక్ ఉన్నది అని ఒక సోషల్ మీడియా ఉన్నదనుకో లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ మీద ఇష్టం మాట్లాడకండి మాకు కూడా తెలియలున్నాయి మా దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీలు అందరూ ఇంత దూరమైన కొట్లా తెలిసి కొట్లాడుకుందామన్నా వస్తారు ప్రేమిస్తే అంతకంటే ఎక్కువ ప్రేమిస్తారు కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ మీరు చేసే పనులు కానీ మీరు చేసుకోండి బిఆర్ఎస్ పార్టీ గురించి మీకు గతంలో ఏం చేసిందో మీకు ఏం కావాలో ప్రతిపక్షాలు ప్రతిపక్ష పాత్ర పోషించండి కాంగ్రెస్ పార్టీ మీద అంతేగాని ప్రత్యేకంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నియోజకవర్గంలో మొట్టమొదటి అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టినసీఆర్ గురించి టార్గెట్ చేసి మాట్లాడాలి అనుకుంటారా లేకపోతే బహుమతులు లేదా పేరు వస్తాను ఇంకోసారి బిడ్డా మోహన్ రెడ్డి గారు దళితులుగా మేము నిచ్చరిస్తున్నాం దళితులుగా దగ్గర దగ్గర స్టేషన్ కల్పూర్ నియోజకవర్గంలో డెబ్బై వేల మంది పైగా దళితులు ఉంటాం మా దళిత ఎమ్మెల్యే గురించి అయినా అప్పుడు రాజేంద్ర కూడా ఇట్లానే మాట్లాడదాం అప్పుడు దగ్గర గడే గారు రాజేంద్ర ఇప్పుడు రాజేందర్ మళ్ళీ గడే మళ్ళీ ఇంకో కొత్త నాయకుల ఇంకో కొత్తగా నాటకం స్టార్ట్ చేస్తాం ఇంకోసారి మా దళిత ఎమ్మెల్యే గురించి కనుక కడియం శ్రీ ఆ గారి గురించి కనుక మాట్లాడితే ఇక్కడ హెచ్చరిస్తున్నాం చిల్పూర్ మండల నాయకులు చిల్పూర్ మండలంలో మీరు సిపత్ పే కానీ ఎక్కడ కానీ తిరగకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు తల్లి కొట్టే పరిస్థితి వస్తుంది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే విధానం నేర్చుకోండి రాజకీయ ఒక మండల అధ్యక్షులుగా బాధ్యత పదవిలు ఉన్నారు మాట్లాడే సబ్జెక్ట్ మీద మాట్లాడారు వల్ల మాట్లాడితే మాత్రం కూడా వల్ల మాట్లాడి ఇష్టం ఉండాలి మాట్లాడి మా కార్యకర్తలు ఒక్క కన్సైతే నియోజకవర్గంలో తిరిగేకుండా కొట్టే పరిస్థితి వచ్చాయి దగ్గర పెట్టుకొని మాట్లాడి ఇంకోసారి మా ఎమ్మెల్యే మాత్రం